ఓం శ్రీమాత్రే నమః. మనము నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాల్లో ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు వరకు అయితే వాటి యొక్క అర్థాన్ని తెలుసుకున్నామండి. ఈరోజు ఇరవై ఆరు నుండి ముప్పై వరకు వాటి యొక్క అర్థాన్ని, మీనింగ్స్ని అయితే తెలుసుకుందామండి. మరి ఇరవై ఆరో శ్లోకం ఏంటి అంటే, చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ మంత్రిణీ పరిసేవిత. మరి దీని యొక్క మీనింగ్ ఏంటి అంటే, చక్రరాజ రథారూఢ సర్వాయుధ పరిష్కృత అంటే చక్రరాజము అను పేరుగల రథములో ఉంచబడిన సమస్తమైన ఆయుధములచే అలంకరింపబడినది. గేయ చక్ర రథారూఢ మంత్రిని పరిసేవిత అంటే గేయ చక్రము అని పేరుగల రథమును అధిష్ఠించిన మంత్రినిచే అన్ని వైపుల నుండి సేవించబడునది అని అర్థము. తర్వాత ఇరవై ఏడవ శ్లోకము. ఇరవై ఏడవ శ్లోకం ఏంటి మరి? కిరిచక్ర రథారూఢ దండనాదా పురస్కృత జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా. కిరిచక్ర రథారూఢ దండనాదా పురస్కృత అంటే కిరిచక్రము అంటే ఏంటిది? వరాహ రూపంలో ఉండే రథము అనమాట. కిరిచక్రము అను పేరు గల రథమును ఎక్కిన దండనాద అని పిలువబడే వారాహిదేవిచే సేవ చేయబడుచున్నది అని అర్థం. జ్వాలామాలిని కాంక్షిప్త వహ్ని ప్రాకార మధ్యగా అంటే జ్వాలామాలిని అని పేరుగల దేవత చేత వెదజల్లబడి నిర్మించబడిన అగ్నికోట యొక్క మధ్యలో ఉన్నది అని అర్థము. తర్వాత ఇరవై ఎనిమిదో శ్లోకం. బండ సైన్యవదోద్యుక్త శక్తి విక్రమహర్షిత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక. ఇది ఇరవై ఎనిమిదో శ్లోకము. మరి దీని యొక్క మీనింగ్ ఏంటి అంటే, బండ సైన్య వదోద్యుక్త శక్తి విక్రమహర్షిత అంటే బండాసురుణ్ణి అతన్ని రాక్షస సేనను సంహరించడానికి ముందుకు కదిలిన దేవత సైన్యాన్ని చూసి పరమేశ్వరి సంతోషించినది అని అర్థము. తర్వాత నిత్యా పరాక్రమాటోప నిరీక్షణ సముత్సుక అంటే తన దగ్గర ఉన్న నిత్య దేవతల యొక్క వరులను ఆక్రమించుకోగల శక్తి సామర్థ్యం ఉత్సాహాలను చూపి సంతోషించినది అని అర్థం అన్నమాట. తర్వాత ఇరవై తొమ్మిదవ శ్లోకం. ఇరవై తొమ్మిదవ శ్లోకం ఏంటి? బండపుత్ర వదోద్యుక్త సారీ బండపుత్ర వదోద్యుక్త బాలా విక్రమనందిత మంత్రిణ్యంబా విరచిత విషంగవదతోషిత. ఇది ఇరవై తొమ్మిదవ శ్లోకం అనమాట. బండపుత్ర వదోద్యుక్త బాలా విక్రమనందిత అంటే ఏంటి మరి? బండాసురుణ్ణి పుత్రులను సంహరించుటకు సంసిద్ధురాలైన బాలాదేవి యొక్క విక్రమునకు సంతసించుచున్నది.
అని అర్థము. మంత్రిణ్యంబ విరచిత విషంగ వద మంత్రిణ్యంబ విరచిత విషంగ వదతోషిత అంటే ఏంటి మరి? మంత్రిని దేవి చేత చేయబడిన విషంగ వదనం విని సంతరించినది అంటే మంత్రిని దేవి అంటే శ్యామలాదేవి భండాసురుణ్ణి సోదరుణ్ణి విషంగుడు అని అర్థం. తర్వాత ముప్పయో శ్లోకం. విశుక్రప్రాణహరణ వారాహీ వీర్యనందిత కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. ఇది ముప్పయో శ్లోకం. మరి దీని అర్థం ఏంటి అంటే విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత, విశుక్రుని ప్రాణాలను హరించిన వారాహీదేవి యొక్క పరాక్రమానికి సంతోషించినది అని అర్థం. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, కామేశ్వరుని యొక్క ముఖమును చూడడం ద్వారా గణపతికి జన్మనిచ్చింది అని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా తప్పుగా పాడి ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.